బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ శాసనసభ్యురాలు లాస్య నందిత ఓఆర్ఆర్ పై జరిగిన ప్రమాదంలో మృతి చెందారు. తను ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. రోడ్డు ప్రమాదంలో లాస్యను కబళించిన మృత్యువు. ఎమ్మెల్యేగా కలిసి రాని కాలం. లిఫ్టులో ఇరుక్కొని తొలి ప్రమాదం నుండి బయటపడి నల్గొండ బహిరంగ సభకు వెళ్ళొస్తే ఫిబ్రవరి 13న రెండోసారి ప్రమాదం. మూడోసారి ఓఆర్ఆర్ వద్ద రోడ్డు ప్రమాదంలో గండాన్ని గట్టెక్కలేక యువ ఎమ్మెల్యే మృతి. 10 రోజుల వరుసగా రెండుసార్లు ప్రమాదానికి గురైన ఎమ్మెల్యే కారు. లాస్య నందితకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు ఏర్పాటు చేయాలని సీఎస్కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చారు. లాస్య నందిత ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నానని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసిన సీఎం రేవంత్ రెడ్డి.